అందరికీ నమస్తే. మనం ప్రస్తుతం నవీపేట్ మండల కార్యాలయంలోని వెంకటరమణ సార్ తహసీల్దార్ గారితో ఉన్నాము. అయితే ప్రస్తుతం భూభారతి పైన అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ప్రభుత్వం రైతులకు భూపట్టా కార్యక్రమాలు, భూమి దరఖాస్తుల సమస్యలపై చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిపైన మనం స్థానిక తహసీల్దార్ గారితో ఈ కార్యక్రమాన్ని ఏం చేశారు, ఏంటనే వివరాలను తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈ గ్రామాల వారీగా ఎలాంటి రెవెన్యూ సదస్సులు, ఎట్లా ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు మనం ఏంటంటే జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ నెల 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు మొత్తం నవీపేట మండలంలోని 32 రెవెన్యూ గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉంది. మనం ఏంటంటే దీనికి సంబంధించి మనం రెండు టీంలు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి డీటీ గారు మరియు ఒకటి తహసీల్దార్ గారి టీంగా ఏర్పాటు చేసి గ్రామాలలో మనం భూభారతి రెవెన్యూ సదస్సులపై మనం దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఒక 3-4 డేస్ బిఫోరే విలేజ్లో మనం ఈ విధంగా భూభారతికి సంబంధించి రెవెన్యూ సదస్సు ఉంటుందని చెప్పేసి ప్రజలకు కూడా అవగాహన చేయడం జరిగింది. దీనికి వారు స్పందించి ఇమీడియట్గా ఏ రోజైతే మనం రెవెన్యూ సదస్సులు అక్కడ నిర్వహిస్తున్నామో ఆ రోజు రైతులందరూ కూడా వారికి సంబంధించిన భూ సమస్యలపై మనం అక్కడ ఎక్కడైతే గ్రామ పంచాయతీ కానీ, చవాడి కానీ, మరియు వేరే స్కూల్ బిల్డింగ్ కానీ ఎక్కడైతే రైతు వేదికలు పెట్టినటువంటి అక్కడికి వచ్చి వారి దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. వారి ద్వారా మనం దరఖాస్తు స్వీకరించుకోవడం జరిగింది.
అయితే ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం వాళ్ళకు పాస్బుక్లు కానీ ఎప్పుడు, అంటే ఏ విధంగా ప్రక్రియ ఉంటుంది సార్?
ఇప్పుడు ఏంటంటే మనం ప్రతి దరఖాస్తు వచ్చిన దరఖాస్తుని మనం పరిశీలన చేసి రికార్డు ప్రకారం వారందరికీ కూడా పట్టేదారులకు ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్న వారికి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. తదుపరి మనం రికార్డు ప్రకారం వెరిఫికేషన్ చేసి జెన్యూనిటీ.